హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా అప్పటికప్పుడు మనం దోశ కావాలంటే ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్ దోశ అని కూడా అనొచ్చు. మన దగ్గర ఏమేమి పిండ్లు ఉంటే అవన్నీ వేసి చేయొచ్చండి. చాలా హెల్దీగా చేయొచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గిన్నె తీసుకుని దాంట్లో సూజీ రవ్వ అనమాట ఒక కప్పు తీసుకున్నా. అంటే బొంబాయి రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నా అనమాట. ఒక హాఫ్ కప్పు రాగిపిండి, మన ఇష్టం ఒక కప్పు కూడా తీసుకోవచ్చు రాగిపిండి. రాగిపిండి కూడా చాలా హెల్దీ కదా. ఇది గోధుమ పిండి ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. సూజీ రవ్వ తీసుకున్నాను నేను, రాగిపిండి గోధుమ పిండి తీసుకున్నా. సాల్టు మనకు కావాలంటే ఒక్కొక్క కప్పు కూడా తీసుకోవచ్చండి. తర్వాత వాటర్ వేసేసాను. ఒక ఒక కప్పు వేసాను ఫస్ట్, కలిపాను. రెండు కప్పులు వాటర్ పడతాయి అనమాట. ఇంకో కప్పు కూడా వేసాను, వాటర్ సరిపోలేదు కాబట్టి ఇంకో కప్పు కూడా వాటర్ వేసాను. బాగా మిక్స్ చేసుకోవాలి మనము పిండిని. చూడండి ఇలాగా కొంచెం లూజ్గా చేసుకుంటే సూజీ రవ్వ బాగా నాని మళ్ళీ చిక్కగా వస్తుంది అనమాట. ఇలా కొంచెం నానబెట్టేసి కొద్దిసేపు పక్కకు పెట్టేసేయాలి. ఈ దోశలోకి చట్నీ చేసుకుందామండి. చట్నీ కోసము పచ్చిమిర్చి టమాటాలు కట్ చేసుకొని ఒక కడాయిలో వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇది చట్నీకి కాంబినేషన్ చాలా బాగుంటుంది, దోశ కాంబినేషను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా, బాగా మంచిది కదా కరివేపాకు తింటే, హెల్దీ కదా. కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే పచ్చి కొబ్బరి చట్నీ చేస్తున్నాను అనమాట. పచ్చి కొబ్బరి మొత్తం కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసేసి దీంట్లోకి వేసుకున్నా. కొంచెం చింతపండు టేస్ట్ కోసము. చూడండి ఇలా కొద్ది కొంచెం సేపే మనం పచ్చి కొబ్బరి వేపుకోవాలి, అంతే, ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు కొంచెం చింతపండు వేసాను, అంతే అండి. ఇది బాగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ఇప్పుడు ముందే నానబెట్టుకున్నాం కదా పిండిని, ఒక్కసారి ఇలా రెండు గింటలు తీసుకొని దీంట్లోకి వేసానండి మిక్సీ గిన్నెలోకి. ఇది కొంచెం రవ్వ రవ్వ ఉంటుంది కదా, అంటే స్మూత్గా బాగా రావాలి అంటే మాత్రం ఒక్కసారి అలా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇది పిండి ఒక్కసారి అంతే, ఒక్కసారి అలా రౌండ్గా మిక్సీ పట్టుకున్నామంటే ఇలా మెత్తగా స్మూత్గా వస్తుంది పిండి. మన దోశ పిండి ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. ఇలానే మిక్సీ పట్టుకుంటే చాలా బాగా, అలా కూడా వేసుకోవచ్చు, మిక్సీ పట్టుకోకుండా కూడా వేసుకోవచ్చు. కానీ పెన్నంకి గ్యాపులు గ్యాపులు వస్తుంది. ఇలా కానీ మనం మిక్సీ పట్టుకుంటే బాగా మంచిగా నైస్గా వస్తాయి అనమాట దోశలు. ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకున్నానండి. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్, సోడా సోడా వేసాను. ఇంతకుముందే సాల్ట్ వేసా కదా, ఇప్పుడు సోడా వేసేసి బాగా కలిపేసుకొని మళ్ళీ పక్కన పెట్టేసాను అనమాట. చూడండి ఇలా రావాలి కంటెస్టిన్. కొంచెం వాటర్ ఎంతైనా ఒకవేళ కావాలంటే వేసుకోండి. ఇప్పుడు చట్నీ కోసం మిక్సీ పడుతున్నాను. మొత్తం మనం వేపుకున్న కొబ్బరి, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు, రెండు ఎల్లిపాయలు, సాల్ట్ వేసి మిక్సీ పట్టాను అనమాట కొబ్బరి చట్నీ. చూడండి ఇలా పట్టేసాను, చాలా బాగా వచ్చింది కదా చట్నీ. పోపు కూడా వేసేసాను అనమాట. మీకు మన ఇష్టం, బుడ్డల చట్నీ అయినా చేసుకోవచ్చు, కొబ్బరి చట్నీ అయినా చేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి చట్నీ చేశాను దీంట్లోకి. ఇప్పుడు పెన్నం పెట్టేసి దోశ వేసుకుందాము. కొంచెం బాగా పెన్నం హీట్ ఎక్కినాక కొంచెం వాటర్ చల్లేసి చూడండి దోశ ఇలా వేసుకోవడమే. నేను ఒక చేత్తో వీడియో తీసుకొని వేస్తున్నా కాబట్టి ఇలా వచ్చింది దోశ. ఇంకా ఎవరన్నా మనకి హెల్ప్ చేస్తే బాగా నీట్గా వేసుకోవచ్చు కదా దోశలు. నేనైతే ఇలా వేసానండి దోశలు. కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఆయిల్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ వేసాను అనమాట, ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని చూడండి ఎంత బాగా వస్తుంది, నీట్గా వచ్చేస్తుంది అసలు మనకి. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుంది దోశ అయితే, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మీరు ఏమన్నా ఇంకా మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే, ఆయిల్ నేను వేసాను, నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి చేసుకోండి. మనకి ఎలా కావాలంటే అలా దోశలు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి.